హరివర్ధన్ దేవా దగ్గరికి కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి ఇచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఇదిగో ఈ డివోర్స్ నోటీస్ మీద సంతకం పెట్టు అని చెప్పి హరివర్ధన్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు సార్ అని చెప్పి ఆ పేపర్లు వెంటనే హరివర్ధన్ చేతిలో నుండి లాక్కొని తనైతే చింపేస్తూ ఉంటాడు. అది చూసి హరివర్ధన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏ దేవా, ఏ దేవా ఏం చేస్తున్నావు, దేవా ఏం చేస్తున్నావు అంటూ హరివర్ధన్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న దేవా అయితే అసలు ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు, మిథునాన్ని వదిలి నేను ఉండలేను, మిథునాన్ని వదిలి నా ప్రాణం, నేనైతే ప్రాణాలతో ఉండలేను సార్, మిథునాన్ని వదిలి నేను ఉండలేకపోతున్నాను, మిథున నా జీవితం, మిథునయే నా సర్వస్వం అంటూ దేవా హరివర్ధన్తో చెబుతాడు. ఆ మాట వినగానే హరివర్ధన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక మట్టెల కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇక పంతులు గారు అయితే దేవా మిథున వాళ్ళిద్దరినీ కూడా పక్క పక్కన కూర్చోబెట్టి, నాయనా నీ భార్య నుదుటిన కుంకుమ పెట్టు అని చెప్పి ఇస్తారు. దాంతో దేవా మిథున నుదుటిన అయితే కుంకుమ పెడతాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే వాళ్ళైతే అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అలాగే త్రిపుర వాళ్ళిద్దరూ కూడా అది చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదివి పూజలు చేసి మట్టెలను అయితే దేవా చేతికి ఇచ్చి ఇలా అంటూ ఉంటారు. నాయనా ఇదిగో ఆ విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకొని నీ భార్యకి అంతా మంచే జరగాలని, మీరిద్దరూ కలిసి జీవితాంతం ఇలా కలిసే ఉండాలని, సంతోషంగా ఉండాలని ఆ విఘ్నేశ్వరుడికి దండం పెట్టి నీ భార్య కాళ్ళకి ఈ మట్టెలు తొడుగు నాయనా అని చెప్పి పంతులు గారు ఇస్తారు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తుంది. ఇక ఆదిత్య వాళ్ళైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక దేవా అయితే మిథున కాళ్ళకి మట్టెలు పెట్టడానికి అయితే సిద్ధమవుతాడు. ఇక మిథున తన కాళ్ళను ముందుకు పెడుతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక దేవా మనస్ఫూర్తిగా మిథున కాళ్లకు మట్టెలు పెడుతూ ఉంటాడు.